గ్రామాన్ని మన మెట్టపాలెం గ్రామాన్ని ఒకటే ఎంపిక చేసేది కారణం అది.
కాదరా, పెట్టేసినారా?
ఎందుకంటే ఇందులోని CCDPలో మన పిల్లల చదువు కోసం, అలాగే ఆరోగ్యం బాగోకపోతే డబ్బుల కోసం, అలాగే మన సీసీ రోడ్ల కోసం అన్ని ఈ స్కీమ్లో డబ్బులు ఇచ్చేవారు.
ఇది కేంద్రం, పాల కేంద్రం మీద పెట్టేసినారా? ఆవులు తీస్తావా? మరి కొనుక్కుంటే నీకు కూడా, నువ్వు కూడా కొనుక్కుంటే అది అవసరం. అది ఎంతమంది బతుకుతుండ్రు.
ఎక్కడ అనంతగిరి కొంత, పాడేరు కొంత, రంగ అవన్నీ కాకుండా ఒకే గ్రామంలోని ఈ డబ్బులు ఖర్చు పెట్టి వీళ్ళందరినీ ఆర్థికంగా అభివృద్ధి చేయడం కోసమే ఈ పథకం యొక్క లక్ష్యం.
ఇంకా అన్నిటికంటే అదే బెటర్ అంతే కదా.
అందులో మన గ్రామాన్ని ఎంపిక చేయడానికి ఎంపిక చేసినటువంటి ITDA PO గారికి, కలెక్టర్ గారికి, అధికారులకి ముందుగా మనందరం ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే రేపు రానున్న కాలంలో కేంద్ర మంత్రి నుంచి ఈ రోజు సాయంత్రం రేపు నుంచి టెలికాన్ఫరెన్స్ ప్రధానమంత్రి నుంచి ఇన్వాల్వ్మెంట్ ఈ దేశం అత్యున్నటువంటి రాష్ట్రపతి పదవిగా ఉన్నటువంటి మన వాళ్ళు ఆల్రెడీ వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు. మన PTGలో 13 తెగల్లో ఉన్నటువంటి రిప్రజెంటేషన్ని గత సంవత్సరంలో ఢిల్లీ పంపించారు, ట్రైనింగ్ ఇచ్చారు, అన్ని ఏర్పాటు చేశారు. అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చారు, ఏమని మనం ఇలా చేస్తే ఈ డబ్బులు ఎక్కడా కనిపించలేదు, ఈ CCDP నిధులు అనేది ITD వచ్చిన తర్వాత ట్రైబల్ వెల్ఫేర్ కంట్రోల్లో కరెంట్లు వేసినామని, రోడ్లు వేసినామని, చెక్ డ్యామ్లు కట్టామని ఈ డబ్బులు ఎక్కడ కనిపించట్లేదు. కాబట్టి ఇవన్నీ కాకుండా ఒక గ్రామంలోనే ఎంపిక చేయాలని ఒక మంచి కార్యక్రమం నిర్వహించుకొచ్చారు. అందులో భాగంగా కరెంట్ లేని గ్రామాలకి కరెంట్ ఇవ్వాలని చెప్పేసి మొన్న మన అరకువేలి మండలంలో ఒక ప్రత్యేక ప్రోగ్రాం కార్యక్రమం నిర్వహించారు. మన PO గారు అందులో పాల్గొన్నారు. అంటే ఇందులో అన్ని రంగాల్లో ఢిల్లీ నుంచి పాడేరు వరకు ఈ టెలికాన్ఫరెన్స్ అన్ని రంగాల్లో మన అభివృద్ధి గురించి చర్చిస్తారు. కాబట్టి అటువంటి ఇంపార్టెంట్ ఈ ప్రోగ్రాంలో ఈ అధికార సమక్షంలో ఈ మెట్టపాలెం గ్రామంలో మనం ఒకటే ఒకటే చెప్దాం. ఈ గ్రామం ఏర్పడి 62 సంవత్సరాలు అయింది. 62 సంవత్సరాలు తాడిపూడి డాములో ఉన్నటువంటి మన గ్రామాలన్నీ ఉండి అది పోయిన తర్వాత అక్కడ పట్టాలు కూడా ఇచ్చారు, ఆ రెవెన్యూ ప్రొసీడింగ్ పట్టాస్ కూడా ఇచ్చారు. అక్కడ అప్పుడు ఆ గవర్నమెంట్లో భూసేకరణ చట్టం లేదు. అప్పుడు లేకపోవడం వల్ల భూమి కోల్పోయిన వాళ్ళందరినీ జాబితా రాయకపోవడం వల్ల అప్పుడు మన గిరిజనులకి ఆ డాములో మునిగిపోయిన వాళ్ళకి కిందికి వచ్చిన ఆదాయాన్ని బట్టి మనకి ఎటువంటి నష్టం అంతా నష్టం జరిగింది. కాబట్టి ఆ నష్టం ఇప్పటికీ కొనసాగుతుంది. జన్మన్ కార్యక్రమం ద్వారా మన PTGకి పెట్టినటువంటి కార్యక్రమం ద్వారా మనం ముందు అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలంటే ఏ సీసీ రోడ్లు ఇవన్నీ ఒక కార్యక్రమంలో భాగంగా జరుగుతుంటాయి, సంతోషం. కానీ రూపాయి ఖర్చు పెట్టాలంటే డబ్బులు రావాలా, ఉపాధి కల్పన జరగాల. ఉపాధి కల్పన జరగాలని ఒక పాయింట్ ఉంది. ఇప్పుడు యూత్ ఒక 20 మంది యూత్ ఉన్నారు. మన చేపలు ఆడపిల్లలందరూ చేపలు పెట్టి చేపలు ఎండి చేపలు అమ్ముతారు. ఎక్కడ బుధవారం కాచిపట్టు సంతలో. పోయిన MPDO గారు ఈ గ్రామంలోని కలెక్టర్ గారి ఆదేశం మేరకు ఆ డాముల దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళాం. ఒక రిపోర్ట్ ఇచ్చారు MPDO. AD fisherman వచ్చారు, ఒక రిపోర్ట్ ఇచ్చారు. పోయి PO గారు అందరూ వీళ్ళకి డబ్బులు ఇద్దామని అన్నారు. కానీ ఈ జన్మలో కాబట్టి డబ్బులు వచ్చాయి కాబట్టి ఈ స్కీమ్ని అందులో ఇన్వాల్వ్ చేస్తే ప్రతి మన చేపల అమ్మిన వాళ్ళందరికీ ఒక మార్కెటింగ్. ఇప్పుడు రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. మన గిరిజనులకి మన గిరిజన మార్కెట్లో రైతు భరోసా కేంద్రంలో కార్డులు ఇస్తామని చెప్పి రోనాకి గోపాలకృష్ణ గారు చెప్పారు. ఇందులో కూడా అది నోట్ చేయాలని ఒకటి. రెండోది. మూడోది భూమి. ఇప్పుడు ఇందాక చెక్ డ్యామ్ అన్నారు, భూమి లేకపోతే ఏం రాదు.
భూమి వస్తే వస్తుంది. కాబట్టి ఏదైతే మేడం గారు జాయింట్ ఇన్స్పెక్ట్ చేసి ఈ గ్రామం రెవెన్యూలో ఉందా, పీడబ్ల్యూలో ఉందా, అది సరిహద్దులు ఏంటి, ఆ వివరాలు ఏంటి, మొత్తం క్లియర్ కట్ చేస్తే రేపు కలెక్టర్ కానీ అందరూ వచ్చినప్పుడు ఈ సమస్య రాదు. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఈ సమస్య తెచ్చామనుకోండి, మనం మళ్ళీ మన ఊరు పడిపోద్ది, అధికారులకు ఇబ్బంది అవుతుంది. అందుకని ఈ సమావేశంలో ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు అందరి సమక్షంలో ఈ గ్రామ సమస్య మీద మనం డీల్ చేస్తాం. అందుకని బోట్లు ఉన్నాయి, మనం ఏ బోట్లు వాడతాం? తాటి చెక్క బోట్లు వాడతాం. ఒక బోట్ తయారు చేయాలంటే 1500, 15,000 అవుతుంది. మన బోట్ల కోసం ఎక్కడికి వెళ్తాను? సావుకారి దగ్గర డబ్బులు తీసుకుంటాం.
ప్లేట్లు లేవు.
మనం రొయ్యలు 3 రకాల రొయ్యలు తీసుకెళ్తాం.
ఇట్రా గురు.
ఒక రొయ్య బయట మార్కెట్లో 350 అమ్మితే 150 రూపాయలు రొయ్యలు ఇస్తాం మనం. అంటే ఏంటి, మనం రొయ్యలు బట్టి మన మార్కెట్కి దోపిడీకి గురవుతాం. అందుకని మాకు మార్కెట్లో రైతు భరోసాలో 6 కార్డులు ఇవ్వాలి, ఒక 10 మందికి కింద ఇవ్వాలి. పోయిన రోణంకి గోపాలకృష్ణ అడ్డాకులు అందుకే పెట్టారు. అడ్డాకుల కార్యక్రమం దేనికి పెట్టారు? సేకరించి డైరెక్ట్ గిరిజనుల మార్కెటింగ్ చేయాలని పెట్టారు. కాబట్టి ఈ జన్మన్ ఏటిపీటి ఈ ప్రోగ్రాంలో ప్రధానంగా మత్స్యశాఖ అధికారులు పంపిస్తామన్నారు. మీకు ఖచ్చితంగా ఆ రిపోర్ట్ రాయాలని చెప్పేసి మన ఉద్దేశం. రెండోది, RYF పట్టాలు ఏ అయితే ఉన్నాయో ఆ సర్వే చేసి అందరికి ఇవ్వాలని. కాబట్టి ఇది ఈ మెయిన్ ఇష్యూ ఏంటంటే మత్స్యకారులు వీళ్ళు న్యాయం జరగాలి, ఈ స్కీమ్లో అందరికీ బోట్లు కొనివ్వాలని, మార్కెట్ సదుపాయం కల్పించాలని. అలాగే వీళ్ళందరూ మహిళలు ఉన్నారు, వీళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చి ఎండు చేపలు అమ్మిన వాళ్ళకి ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేస్తే ఒరిస్సాకి వాటికి వెళ్తుంటాయి మొత్తం మార్కెటింగ్. అందులో కూడా మనం మన ఏపీఎం వీళ్ళందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసి వస్తే కొద్ది రూపాయలు డబ్బులు వస్తాయి. డబ్బులు వస్తే పిల్లలు చదివించుకుంటాం, చదివించుకుంటే ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ బేస్ మీద అప్పుడు నీళ్ళు ఉపయోగపడతాయి, రోడ్లు ఉపయోగపడతాయి.
లేవురా ప్లేట్లు.
రెండోది, ఈ రోడ్డు నేను 20 సంవత్సరాల నుంచి కోరుతాను, కానీ మొన్న వచ్చింది. ఈ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీస్ చెప్పాలా, ఈ రోడ్డు ఎప్పుడులో పూర్తి చేస్తాను. రికార్డులో రోడ్డు పూర్తి అయినట్టుంది, కానీ గ్రీన్లోకి వస్తే మన రాలేని పరిస్థితి ఉంది. కాబట్టి మన ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీస్ దానికి ఖచ్చితంగా ఈ జన్మన్ స్కీమ్లోని సరే వచ్చే అధికారులు రాకముందే ఆ రోడ్ని పూర్తి చేస్తే అధికారులకి గౌరవం ఉంటుంది, మనకి గౌరవం ఉంటుంది, సార్కి గౌరవం ఉంటుంది, మన టీంకి గౌరవం ఉంటుంది. కాబట్టి దాని మీద ఇది మన గ్రామం నుంచి మనం ప్రధానంగా చెప్పవలసిన డిమాండ్.
ఇప్పుడు ఇంకా మరి డామ్లో మేము ఉపాధి కలపాలంటే అక్కడ స్టాఫ్ పిల్లలు అయ్యాలి.
Sebab.